హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి సాటర్డే ఆఫ్టర్నూన్ నుండి వ్లాగ్ స్టార్ట్ చేశానండి. పిల్లలైతే 12 o'clock వచ్చేసారు. సో వాళ్ళకైతే లంచ్లోకి సాంబార్ రైస్, ఇంకా కొంచెం గోరు చిక్కుడుకాయ ఫ్రై, కొన్ని జంతికలు అయితే వేసి పెట్టేశానండి. ఏదో తింటారు, కర్రీ అయితే తినరు, బాగుంటుందన్న టేస్ట్ అని చెప్పి ట్రై చేయమని పెట్టాను. ఇంకా నెమ్మదిగా అలవాటు చేస్తున్నాను అనమాట. ఇంక వాళ్ళని అయితే పడుకోబెట్టేసి ఈవినింగ్ అయితే నేను చాట్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది. నాకు ఈ చాట్ అంటే చాలా ఇష్టం అండి, మా వదిన దగ్గర నేర్చుకున్నాను. సో దానికోసం అయితే నేనైతే మార్నింగే బఠానీ నానబెట్టేసుకున్నాను. దీంట్లో గ్రీన్ పీస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. ఈ బఠానీ అయితే ఫస్ట్ కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఒక 5 విజిల్స్ అయితే ఉడకపెట్టుకున్నానండి. అంటే ఇది ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో సాల్ట్ వేసేసి మనం కుక్కర్ పెట్టేసుకోవడమే స్టవ్ పైన. 5 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకుంటే మనకి బఠానీ అయితే ఉడికిపోతుంది. ఇంకా ఈ లోపు ఏంటంటే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో మనకి చాట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే, మనం మిక్సీ జార్లో ఒక 2 పెద్ద టమాటోస్ తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. అంటే 2 టమాటోస్కి ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకున్నాను. ఇంకా మనకి ఏంటంటే ఇందులో పచ్చిమిర్చి ఏం వేయము, కారం ఒకటే వేస్తామన్నమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు జ్యోతి గారు అని చెప్పి తనైతే రెసిపీ ట్రై చేశారంట లడ్డూది. నాకైతే పిక్ పెట్టారండి, చాలా హ్యాపీగా అనిపించింది. Thank you జ్యోతి గారు. నిజంగా స్టార్టింగ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను చాలా తక్కువ ఇంట్రెస్ట్తోనే స్టార్ట్ చేశానండి. అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు. కానీ ఇంకా చేయగా చేయగా వీడియోస్ ఎవరైనా ఒక మంచి కామెంట్ పెడితే అసలు చాలా హ్యాపీగా అనిపించేది. అది కొంచెం మోటివేషన్గా అనిపించేది, ఎంకరేజింగ్గా ఉండేది. కానీ ఈరోజు ఇలా కామెంట్ చేసి గుర్తుపెట్టుకొని మనకి వాళ్ళు సజెషన్స్ ఇస్తుంటే వాళ్ళు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా గ్రైండర్ తీసుకున్నాను కదా, ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారనమాట, అక్క కొంచెం రివ్యూస్ చూసి తీసుకోవాల్సింది, బటర్ఫ్లై కొంచెం చాలా స్వీట్గా తిరుగుతుందని చెప్పారు. సిస్టర్ నిజంగా రివ్యూస్ బాగున్నాయి, స్టార్ రేటింగ్ బాగుందని తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ యూజ్ చేసి చూద్దాము, అలానే ఉంటే ఇంక రిటర్న్ చేద్దామని అనుకుంటున్నాను. Thank you so much అండి, మీరు సజెషన్స్ ఇస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా మిక్సీ జార్లోని నేను ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అందులో మనం కారం తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా వచ్చేసి ధనియా పొడి, వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అయితే వేసేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలండి పేస్ట్ని.
చూసారు కదండి, ఇలా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మనం ఈ పేస్ట్ని కొంచెం ఫ్రై చేయాలండి. ఇది ఆనియన్ టమాటో పేస్ట్ కదండి, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఒక 5 మినిట్స్కి నాకు వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మనకి కొంచెం దగ్గరగా వచ్చేస్తుంది అనమాట గ్రేవీ అనేది. మనం మధ్య మధ్యలో కొంచెం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇలా అయితే దగ్గరకు వచ్చేయాలన్నమాట. ఇప్పుడు పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి బఠానీ. సో దాన్ని వాటర్తో మనం యాడ్ చేసేసుకోవాలి. వాటర్లోనే చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ వాటర్ మొత్తంతో అలా వేసేసుకోవాలన్నమాట. బఠానీ కొంచెం ఉడకపోయినా పర్లేదండి, ఎందుకంటే మనం ఇందులో ఈ గ్రేవీలో బఠానీ ఉడికినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంకా బఠానీ వేసుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఒక 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి, ఎందుకంటే కొంచెం నాకు వాటరీ వాటరీగా తింటేనే ఇష్టం. సో అందుకని కొంచెం 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకైతే దగ్గరికి పడిందండి, నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట చాట్కి. సో ఇప్పుడైతే కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అయితే వేసుకున్నాను. కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకున్నాను. సో ఇది వేసుకున్న తర్వాత మనం చాట్ మసాలా కూడా వేసుకుంటే కొంచెం పులుపులుగా బాగుంటుంది అనమాట. అందుకని నేను ఒక హాఫ్ స్పూన్ అయితే చాట్ మసాలా యాడ్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే వేసుకొని మనం దించేసుకోవచ్చు. చాట్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి, చూస్తున్నారు కదా, నిజంగా టేస్టీగా ఉంటుందండి. సో దీంట్లో ఏంటంటే మనం కారపూస కానీ చెక్కలు ఉంటాయి కదండి, నాకు చెక్కలు వేస్తే చాలా ఇష్టం అండి చాట్లో, చాలా బాగుంటాయి. సో నా దగ్గర ఇప్పుడు ఎలాగా ఉన్నాయన్నమాట. సో అందుకనే ఆ చెక్కలు ఉన్నాయి కాబట్టి చాట్ గుర్తొచ్చింది. ఇంకా దాన్ని అయితే వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి ఈవినింగ్ టైంలో, సూపర్ స్నాక్ అనమాట ఇది. పిల్లలు ఏంటంటే వాళ్ళ మూడ్ బాగుంటే తింటారు, లేదంటే లేదు. సో డాడీకి నాకు మాత్రం ఎంజాయ్ చేస్తాం మేమిద్దరం. సో ఇప్పుడు చెక్కలను అయితే చాట్లో వేసేసుకుంటున్నాను. ఇంకా మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఆనియన్స్, క్యారెట్ తురుము, కారపూస అవన్నీ వేసుకోవచ్చు. కారపూస కూడా ఇంట్లో ఉందన్నమాట. సో డాడీకి అయితే అవి కూడా వేసేసి కొంచెం కొత్తిమీర జల్లేసి ఇచ్చేస్తున్నాను. పీనట్స్ కూడా వేసుకోవచ్చు ఫ్రై చేసి, మన ఇష్టం. సో నేనైతే ఇప్పుడు ఉండే వాటితో ఇలా అయితే ప్రిపేర్ చేసేసాను. ఈవినింగ్ బాగా ఎంజాయ్ చేసాం అనమాట చాట్తో.
ఇంకా ఈవినింగ్ చాట్ తినేసిన తర్వాత నేనైతే గ్రైండర్ అయితే ఈరోజు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నానండి. సో అందుకని నేను మార్నింగే కొంచెం బియ్యం అయితే నానబెట్టాను. ఫస్ట్ అయితే మనం డైరెక్ట్గా పప్పు వేయకూడదు, బియ్యం అయితే వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలని చెప్పారు. సో ఇప్పుడైతే భూమితో నేను బొట్టు పెట్టిస్తున్నాను. ఇంకా బొట్టు పెట్టి ఓపెన్ చేస్తాం కదా స్టార్టింగ్. ఇంకా ఫస్ట్ భూమితో బొట్టు పెట్టించానని చెప్పి గౌతమ్ అలిగాడు కాసేపు. తర్వాత భూమికి ఇంకెందుకు కోపం వచ్చిందో తెలియదు, సో ఏడుస్తుంది. ఇంక స్టార్ట్ చేశారు ఇద్దరు. వాళ్ళిద్దరిని కాసేపు ఆడకుండా అని చెప్పి వాళ్ళని ఊరుకోబెట్టిన తర్వాత నేనైతే ఇంకా గ్రైండర్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నానబెట్టిన బియ్యం అయితే వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నానండి. ఇంక ఇదంతా ఫస్ట్ బియ్యం అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇది మొత్తం తీసేసి క్లీన్ చేసేసానండి. అంత డస్ట్ ఏం రాలేదు, బాగానే ఉంది. సో నెక్స్ట్ నేను దోసపిండికి నానేసుకున్నాను అనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం అయితే వేసాను. ఇంకా వేసేసుకుంటున్నాను పిండి అయితే. ఇందులోనే ఏంటంటే నేను ఒక 1 అవర్ పాటు అటుకులు కూడా నానబెట్టుకున్నానండి. అటుకులు కూడా వేస్తే దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. సో నేను ఎప్పుడు వేస్తాను అటుకులు. మెంతులు కూడా వేస్తాను ఒక స్పూన్ అయితే. దోసపిండి నానబెట్టేటప్పుడు ఆ బియ్యం నానేసేటప్పుడే వేసుకుంటాను. ఇంక ఇదైతే వేసేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. సో తీసేసుకొని సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, సగం ఏం బయట పెట్టేస్తాను నైట్ మొత్తం. ఇంకా మార్నింగ్ మాకు దోశలు పండగ అనమాట. నెక్స్ట్ డే సండే కాబట్టి ఖచ్చితంగా ఎగ్ దోశలు ఉంటాయి మాకు. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఎగ్ దోశ. సో ఖచ్చితంగా అయితే వేస్తాను నేను. ఇంక ఈ వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఈరోజు నైట్కి అయితే నేను chamadumpala pulusu చేస్తున్నానండి. ఇంకా మా వారు ఈ రెసిపీ తినరు కాబట్టి ఆయన కోసం దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ చేమదుంపల పులుసుకి అయితే నేను కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అయితే వేయించుకున్నాను. అందులోనే ఎండుమిర్చి ఇంకా వెల్లుల్లిపాయ, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ తాలింపు అంతా కొంచెం వేగాలన్నమాట. ఒక ఇంకా మనం ఇప్పుడైతే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నానండి. సో ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఇంకా టమాటో అయితే యాడ్ చేసుకున్నాను. టమాటో మగ్గాలండి బాగా, లేకపోతే మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రాదనమాట. సో టమాటా మగ్గాలి, మూత పెట్టుకుని మగ్గించుకున్నాను. ఇక్కడైతే దోసకాయ పచ్చడి కోసం నేను దోసకాయ ఇంకా వెల్లుల్లిపాయ కొత్తిమీర అని పక్కన పెట్టుకున్నాను. చేమదుంపలేమో ఉడకబెట్టేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. అక్కడేమో పచ్చిమిర్చి కూడా వేయిస్తున్నాను ఆయిల్లో పచ్చడి కోసం. ఇంకా టమాటో మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు, ఇంకా పసుపు, కారం, ధనియా పొడి ఇవన్నీ వేసి మసాలాస్ అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత మాడకుండా ఉండడానికి మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, మసాలాలన్నీ కొంచెం ఫ్రై అవ్వడానికి అనమాట. సో ఇలా వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకుందాం ఇలా. ఇప్పుడు చూస్తున్నారు కదండి, కొంచెం ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చేమదుంపలను అయితే యాడ్ చేసేసుకుందాము. నాకు చాలా ఇష్టమండి రెసిపీ, కానీ మా వారు తినరని నేను వండడమే మానేశాను. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఆలోచించాను అనమాట, అసలు ఏం తినాలి అని ఆలోచిస్తుంటే ఈ రెసిపీ గుర్తొచ్చింది నాకు. ఇంకా ఆయన తినరని చాలా రెసిపీస్ నేను మర్చిపోయానండి. సో ఈరోజు అయితే లేదు, నా కోసం నేను ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే కాసేపు ఫ్రై అవనిద్దాం మనం. ఇప్పుడు చూసారా వాటర్ బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం కలిపేసుకొని మనం చింతపండును ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను నేను, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. దాన్ని అయితే గుజ్జు తీసేసి కొంచెం చిక్కగా మనం పులుసు అయితే వేసుకోవాలి ఇందులో. ఇంకా చింతపండు గుజ్జు వేసిన తర్వాత మనం వాటర్ మనకి ఎంత గ్రేవీ కావాలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇంకా వేసుకొని మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలన్నమాట. పులుసు దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకోవాలి.
ఇంకా అది ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే పచ్చడి చేస్తున్నానండి. పచ్చడిలో ఏం చేశానంటే పచ్చిమిరపకాయ ఫ్రై చేసేసుకున్నాను కదా, సో దాన్ని అయితే ఫస్ట్ దంచుకుంటున్నాను. సో ఇందులోనే మనం జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు జీలకర్ర అయితే వేసి కొంచెం బాగా మనం దంచుకోవాలన్నమాట. యాక్చువల్గా మనం ఇందులో వంకాయలు కానీ ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకి పచ్చడి కొంచెం గుజ్జుగా వస్తుందన్నమాట. సో నాకు తెలియలేదు, నేను ఎప్పుడు చేయలేదన్నమాట. ఏదో నా వచ్చిన ఓన్ స్టైల్లో చేసేద్దామని చెప్పి ఇలా చేసేసాను. అందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు, చింతపండు కూడా వేసి కొంచెం దంచేసుకున్నాను. రోల్ ఉంది కదా, దాన్ని యూజ్ చేద్దాం అని చెప్పి దీన్ని అయితే ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. 50% బాగానే వచ్చిందని అన్నారు మా వారు. అయితే ఇప్పుడు దోసకాయ ముక్కలన్నీ వేసేసుకొని కొన్ని అయితే వేసుకున్నాను, కొన్ని అది పెట్టుకున్నాను. సో అవి దంచుకుంటూ ఉన్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన గ్రేవీ అయితే కొంచెం చిక్కబడిపోయిందండి. ఇప్పుడు నేను ఇంక స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. ఆఫ్ చేసే ముందు కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. పులుసు కర్రీల్లో ఏవైనా బెల్లం వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో బెల్లం అయితే వేసుకున్నాను. ఇంకా అందులో కొత్తిమీర అయితే జల్లేసుకొని ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఎంతో టేస్టీగా ఉండే chamadumpala pulusu అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక మా వారి రెసిపీ దోసకాయ పచ్చడి ఎలా వస్తుందో చూడాలి ఇప్పుడు. ఇంక ఇక్కడ ఈ దోసకాయ ముక్కలు అయితే ఫుల్ దంచేసాను అనమాట. సో ఎలా వచ్చిందంటే అంత బాగాలేకుండా ఏం లేదండి, బాగానే ఉంది. కానీ వంకాయ కూడా వేసుంటే బాగుండేదేమో, టేస్ట్ ఇంకొంచెం బాగుండేదేమో అనిపించింది. సో దంచిందంతా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసి తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా పచ్చళ్ళు అయితే యాడ్ చేశాను. బాగానే ఉందండి పచ్చడి. మా వారైతే నాకు ఒక 60 మార్క్స్ ఇచ్చారు అంతే, అంత సూపర్గా ఏమీ లేదని అన్నారనమాట. నా కర్రీ అయితే నేను ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. హ్యాపీగా అన్నం పెట్టేసుకుని తినేసాను వేడివేడిగా. ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే, యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.